SBN channel తెలుగుకి స్వాగతం. ఆర్టీసీ డ్రైవర్ మనోహర్ రెడ్డి కుటుంబాన్ని పరామర్శించిన సీపీఐ జాతీయ కార్యవర్గ సభ్యులు, మాజీ ఎమ్మెల్యే చాడా వెంకటరెడ్డి. కరీంనగర్ వన్ డిపోలో ఆర్టీసీ డ్రైవర్గా పనిచేస్తున్న చిట్యాల మనోహర్ రెడ్డి ఇటీవల మృతి చెందడంతో గురువారం గునుకులపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని అరకాలపల్లిలో మృతుని కుటుంబ సభ్యులను సీపీఐ జాతీయ కార్యవర్గ సభ్యులు, మాజీ శాసనసభ్యులు చాడా వెంకటరెడ్డి పరామర్శించారు. మనోహర్ రెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా చాడా వెంకటరెడ్డి మాట్లాడుతూ మనోహర్ రెడ్డి ఆర్టీసీ డ్రైవర్గా మృతి పట్ల ఎంతో నిబద్ధతతో పనిచేస్తూ డ్రైవర్గా తన డ్యూటీని సక్రమంగా నిర్వహించేవాడని, ఉద్యోగరీత్యా ఉమ్మడి జిల్లాలో ఏ డిపోకు ట్రాన్స్ఫర్ చేసినా పనిచేసిన చోట మంచి గుర్తింపు తెచ్చుకునేవాడని, ప్రయాణికులను సురక్షితంగా వారి వారి గమ్యాలకు చేర్చేవాడని, ఆర్టీసీకి కూడా నష్టం కలగకుండా చూస్తూ తన వృత్తిని ఎంతో నైపుణ్యతతో నమ్మకంతో చేసేవాడని, అలాంటి వ్యక్తి అదే ఆర్టీసీ డిపోలో క్రిమిసంహారక మందు తాగి ఆత్మహత్యకు పాల్పడిన ప్రాణాలు పోగొట్టుకోవడం అత్యంత బాధాకరమని, ఆయన మరణం వారి కుటుంబానికి ఎంతో తీరని లోటని, ఆయన కుటుంబాన్ని ఆర్టీసీ యాజమాన్యం ఆదుకోవాలని, కుటుంబంలో ఒకరికి ఆర్టీసీలో ఉద్యోగం ఇవ్వాలని, సంస్థ నుండి ఆయనకు రావలసిన అన్ని రకాల బెనిఫిట్స్ అందించేందుకు ఆర్టీసీ సంస్థతో, రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడతానని చాడా వెంకటరెడ్డి తెలిపారు. మనోహర్ రెడ్డి మరణం పట్ల తీవ్ర సంతాపాన్ని ప్రకటిస్తూ వారి కుటుంబానికి అండగా ఉంటామని చాడా తెలిపారు. పరామర్శించిన వారిలో సీపీఐ జిల్లా కార్యవర్గ సభ్యులు, మాజీ జెడ్పీటీసీ అందెస్వామి, మండల కార్యదర్శి నాగెల్లి లక్ష్మారెడ్డి, జిల్లా కౌన్సిల్ సభ్యులు అందే చిన్నస్వామి, తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం మండల కన్వీనర్ కాంతాల శ్రీనివాసరెడ్డి, నాయకులు బాల్రెడ్డి తదితరులు ఉన్నారు. మరింత సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.